జై చేర్యాల. సాధిద్దాం చేర్యాలను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా. సాధిద్దాం చేర్యాలను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా. రేపు పన్నెండవ తేదీన జరిగే చేర్యాల, ప- మద్దూరు, కొమురవెల్లి, దూల్మిట్ట నాలుగు మండలాలతో పాటు ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల బంద్ను చేర్యాల జేఏసీ జిందాబాద్, జిందాబాద్. జై చేర్యాల, జై చేర్యాల. సాధిద్దాం చేర్యాలను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా. సాధిద్దాం చేర్యాలను రెవెన్యూ రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ గత పది సంవత్సరాలుగా జేఏసీ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు నిర్వహిస్తూనే నేడు రేపు పన్నెండవ తేదీన ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల బంద్కు జేఏసీ పిలుపునివ్వడం జరిగింది. చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, దూల్మిట్ట మండల కేంద్రాలతో పాటు ఆయా గ్రామాలలో ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు కూడా సంపూర్ణంగా బంద్కు సహకరిస్తున్నాయి. ప్రైవేటు విద్యా సంస్థలు స్వచ్ఛందంగా సహకరించినప్పటికీ ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా పరోక్షంగా మేము తరగతులు బహిష్కరించడం జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షను, చిరకాల కోరికను, ఈ ప్రాంత ప్రజ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చరిత్రను, ఔన్నత్యాన్ని రేపటి తరం విద్యార్థులకు తెలియజేయడమే లక్ష్యంగా ఈరోజు జేఏసీ విద్యా సంస్థలకు పిలుపునివ్వడం జరిగింది. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేర్యాల వైపు వారి దృష్టిని సారించి చేర్యాల ప్రాంత ప్రజల చిరకాల కోరికైనటువంటి రెవెన్యూ డివిజన్ను వెంటనే ప్రకటించి ఈ ప్రాంత ప్రజల కోరిక నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ నాయకులు జే జేఏసీలో భాగస్వాములయ్యారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాంతానికి ద్రోహం చేసింది. చరిత్ర ద్రోహులుగా బీఆర్ఎస్ నాయకులు మిగిలిపోయారు. అలాంటి చరిత్ర ద్రోహులుగా మిగిలిపోవద్దంటే కాంగ్రెస్ నాయకులు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి చేర్యాలను వెంటనే డివిజన్ గా ప్రకటించి, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లోపే డివిజన్ ప్రకటించి, మరియు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లోపు మరి చేర్యాలను కనుక డివిజన్ ప్రకటిస్తే రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల డిలిమిటేషన్ లో నియోజకవర్గాన్ని సాధించుకున్నటువంటి అవకాశం ఉంటుందని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ- ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు అడుగు వేసి ఈ ప్రాంత ప్రజల కోరిక నెరవేర్చాలని సందర్భంగా జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం. రేపు పన్నెండున జరిగేటువంటి విద్యా సంస్థలకు అన్ని వర్గాల ప్రజలు, విద్యా సంస్థల యజమాన్యాలు, విద్యార్థులు సహకరించి ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని జేఏసీగా పిలుపునిస్తా ఉన్నాం.